హాయ్ అండి, ఈరోజైతే మధ్యాహ్నము స్పెషల్గా సాంబార్ చేసినండి, మునక్కాయల సాంబారు. మా ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారు, చూద్దాం రండి. వేడి వేడి అన్నము, వేడి వేడి సాంబారు. మా ఇంట్లో అయితే అందరు చాలా ఇష్టంగా తింటారండి మునక్కాయల సాంబార్ని. చూసారా ఎంత బాగుందో సాంబారు. ఇంకా బాగా దండిగా వేసుకొని కడుపు నిండా తినడమే. ఇప్పుడు దీంట్లోకైతే సాంబార్లోకి కంపల్సరిగా మా ఇంట్లో అప్పడాలు ఉండాలండి. అప్పడాలు కూడా వేయించినాము. అలాగే పెరుగు పచ్చడి, అలాగే కరివేపాకు రైస్, అలాగే పచ్చిమిరపకాయల పచ్చడి, అలాగే అత్రాసలు, అలాగే కర్జికాయలు. ఈరోజు అన్నీ చాలా బాగున్నాయండి వంటలన్నీ. ఈరోజు వీడియో చూస్తే నోరు ఊరిపోవాల్సిందే వీడియో చూసే వాళ్ళందరికీ, అంత బాగున్నాయి. కరివేపాకు రైస్ చాలామంది ఇష్టంగా తింటుంటారు. ఈరోజు కరివేపాకు రైస్ చేసినామండి. కరివేపాకు రైస్ హెల్త్కి కూడా చాలా మంచిది, అట్లానే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
కొద్దిగా కలుపు కలిపే కలిపే అప్పుడు
దీంట్లోకి ఈరోజు వంటలు అయితే చాలా బాగున్నాయండి.
అమ్మా నాన్నకది
నా స్టార్టింగ్ ఉత్త రైస్ తిన్నానా టేస్ట్ తెలాలా. చేతితో కలుపుకుంటే టేస్ట్ తెలాలంటాను.
బాగుంది.
కరివేపాకు రైస్ బాగుందా?
నేను స్టార్టింగు ఫస్ట్ నాకు ఇష్టమైన ఫస్ట్ పచ్చడితో తింటానండి, తర్వాత సాంబార్ వేసుకుంటా. దీంట్లోన కొన్ని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, ఇలాంటివన్నీ వేసుకుంటుంటే మనం కలుపుతుంటేనే వేడనంలో గుమగుమలు ఆడిపోతుంది. మరి అసలు తినబుద్ధి వాళ్ళకి కూడా తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది. పెడతారా నోట్లో పెడతారా?
మళ్ళీ తింటా.
కొంచెం సాల్ట్ అనుకోమా.
అమ్మా.
పచ్చడా పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చాలా కారం ఉంది. పల్లీలు తక్కువ వేసినాము, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినాము. ఈ చలికాలం కారం బాగా తింటేనే బాగా అనిపిస్తుంది అండి. చప్పగా అసలు తినబుద్ధి కాదు నాకైతే. మా ఇంట్లో అందరం బాగా కారం తింటాం. ఉప్పు కారం మటుకు దంచి బాగా తినేస్తాం.
సార్.
సాంబార్ సాంబార్ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందో సాంబారు.
అవును సార్. ఇదేనా?
చూస్తే ఉత్త సాంబార్ కూడా తాగేయాలంత బాగుంది.
మొత్తం పదిహే పదిహేడు ఉన్నాయి. పదిహేడు సార్. కింద ఒకటి పెట్టినారు కదా, దాంతో పదిహేడు. అదే నేను మీకు అప్పుడు అడిగితే బిజీలో ఉంటే సార్ కాడ ఉన్నా అని చెప్పి ఫోన్ చేస్తుంది. అవి లైట్లు వేసి ఆడ బీడీలు అట్లా తీసుకొని పోతున్నా సార్ భోజనానికి నేను కూడా. అదే నేను ఫోన్ చేస్తాను సార్. అదే త్రీలోకి ఫోన్ చేసిండే పొద్దున. ఆ స్టెప్లైజర్ వచ్చింది కదా, స్టెప్లైజర్ వచ్చింది. ఆడ సోలార్ది ప్యానల్ ఉంది సార్ లోపల, మనం బంద్ పెడతాం కదా, ఆ ప్యానల్ తీసేయమని.
అంటే సారు ఫస్ట్ ఆ పని చూసి వేరే పని పెట్టుకుందాం అంటే సరే రేపు వస్తలే సార్ అన్న. మళ్ళీ అయితే మెటీరియల్ మెటీరియల్ తెప్పించి పెద్దమ్మ ఇంకా రేపు తీసుకున్నాం. ఆ పని అయిపోయినాక సార్ మెటీరియల్ మేము రిపేరింగ్ సార్ కాలేజీలో ఆ పనే కోరుతున్నాం. మరి అది రేపు అది బెడ్ గిడ్డ వేసే లోపల టైం పడుతుంది.
పెరుగు పచ్చడి వేసుకున్నావా?
అక్కడ పోగు చేయాలి, చాలా పని ఉంది.
సాంబారు
తర్వాత
మళ్ళీ మళ్ళీ మీ మేస్త్రి పని అంత అయిపోతుంది. మన మెటీరియల్ తెచ్చుకుంటే.
కారం ఎక్కువ ఉంది.
చట్నీ.
బాగుంది, సూపర్.
కొంచెం ఉప్పు అవుతాం.
చట్నీ మాత్రం చాలా బాగుంది.
ఇది
ఉమ్. ఉమ్.
సాంబార్ అంటే చాలా ఇష్టం. రసం కానీ సాంబార్ కానీ ఎక్కువ వేసుకొని తింటుంటాడు. ఇట్లా ఎత్తుకదాతాడు ప్లేట్లోన.
ఎంత బాగుందో సాంబారు, ఎత్తుక తాగాలనిపిస్తుంది, అంత బాగుంది.
చాలా బాగుంది. మునక్కాయల సాంబార్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎప్పుడైనా సాంబార్లోకి మునక్కాయలు వేస్తేనే ఆ టేస్ట్ వేరు వస్తుంది. రసంలోకి కూడా నేను అప్పుడప్పుడు టమాటా చారులోకి కూడా మునక్కాయలు పెట్టి చేస్తుంటానండి, చాలా బాగుంటుంది. ఇంకా మునక్కాయలు మనకి ఇంకా మార్కెట్ నుంచి తేనప్పుడు ఇంకా టమాటా పండ్లు, చింతపండు, చింతపండు తక్కువ వేస్తా, ఎక్కువ టమాటా పండ్లు వేస్తానండి. చాలా ఎక్కువ టమాటా పండ్లు, చింతపండు కొంచెం వేస్తా, చింతపండు టమాటా పండ్లు ఎక్కువ వేస్తా. ఇంకా కరివేపాకు కొత్తిమీర గట్ట కంపల్సరీ ఉండాలి చారులేకైతే నాకు. అది ఉంటేనే చేస్తా, లేకపోతే చెయ్యను. అవి వేస్తేనే చాలా టేస్ట్గా వస్తుంది. కరివేపాకు అయితే పుల్లతో సహా వేసేస్తా చారులోన, అవి ఉడికితే కూడా చాలా టేస్ట్ ఉంటుంది కదా, అందుకని చాలా బాగున్నాయి. అన్నం వేడివేడి అన్నము, సాంబారు, కరివేపాకు రైసు, అలాగే పచ్చడి కూడా చాలా బాగుందండి. కొంచెం ఉప్పు తక్కువైంది వేసినాను. ఇంకా కడుపు అయితే ఫుల్ అయిపోయింది నాకు. స్వీట్ అయితే ఉంది కదా, అత్రాసాలు, అలాగే కర్జికాయలు మళ్ళీ కొద్దిగా ఉండి తింటానండి. ఇప్పుడు ఇద్దరు కడుపు ఫుల్ అయిపోయింది. అన్నమే బాగా ఫుల్ తినేసినాము. మా ఆయన ఫస్ట్ కర్జికాయ తినేసినాడు, అది వీడియోలో అయితే ఇంకా పెట్టలేదు. అప్పడాలు కూడా చాలా బాగున్నాయండి. మనకి సాంబార్లోకి ఎప్పుడైనా అప్పడాలు ఉండాలి, అట్లయితేనే టేస్ట్గా ఉంటుంది. అన్ని వంటలు బాగున్నాయండి. కడుపు ఫుల్ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
నేను గట్టిగా.